ఉదయం వీడియోలో రామేశ్వరం కెఫే గురించి మాట్లాడాను, అంటే ఒక బాంబు దాడి. కానీ ఈ రామేశ్వరం కెఫే గురించి మాట్లాడమని ఎంతోమంది మిత్రులు ఇప్పటిదాకా ఎన్నో ఎంతోమంది అడిగారు. ఎందుకంటే ఇది ఒక హైలీ ఇన్స్పైరింగ్ స్టోరీ అండి. ఇలాంటి స్టోరీ మీరు మామూలుగా వినరు. అంటే డెస్టినీ అనేది ఎంత పవర్ఫుల్, నా జీవితం ఏంటి, నా జీవితం యొక్క గమ్యము ఏమిటని చెప్పి ఈ యూనివర్సల్ లా పదే పదే నాకు చెప్తూ ఉంటుంది. దీన్ని నేను గమనించినప్పుడు మీ విజయము ఎలా ఉంటుంది, దానికి క్లాసిక్ ఎగ్జాంపుల్ రామేశ్వరం కెఫే. చూడండి, దివ్య రాఘవేంద్ర రావు. ఈ దివ్య అనబడే మహిళ ఉంది చూసారా, మీకు నార్మల్ నార్మల్ ఫిమేల్గా మీరు చూడడానికి ఉండదండి. ఎందుకంటే చూడండి, నాలుగు బ్రాంచ్లు పెట్టారు వీళ్ళు. మీకు నాలుగు పాయింట్ ఐదు కోట్లు ఎవ్రీ మంత్ టర్నోవర్ అండి. ఎప్పుడు పెట్టారు? రెండు వేల ఇరవై ఒకటి. ఇప్పుడు ఎంత అంటే రెండు వేల ఇరవై నాలుగు. ఇంత షార్ట్ టైంలో ఫోర్ పాయింట్ ఫైవ్ క్రోర్స్ మీకు ఆ టర్నోవర్ని చేసి చూపించిన మహిళ, మహిళా శక్తి ఈ దివ్య రాఘవేంద్రరావు. ఖచ్చితంగా వాళ్ళ హస్బెండ్ రాఘవేంద్రరావు ఉన్నాడు, కానీ ఈ అమ్మాయి విజన్ అండి, అమ్మాయి అనకూడదు, ముప్పై ఐదేళ్ళు ఈవిడికి. ఈ మహిళకు ఉన్న విజన్ని మీరు గమనించారనుకోండి, your life is pre destined అనేది మీకు వంద శాతం కనిపిస్తుంది. అంటే మీరు ఎవరైనా ఆల్కెమిస్ట్ పుస్తకం చదివారనుకోండి, మీకు తెలుగులో కూడా ఉంటుంది, నేనేం మాట్లాడుతున్నానో మీకు అర్థమవుతుంది. అంటే ఒక రైతుకు పుట్టిన అమ్మాయి, కటిక పేదరికం, సో వాళ్ళ నాన్నగారు పడుతున్న కష్టము, అమ్మగారు ఒక హోమ్ మేకర్, ఈవిడ ఏంట్రా మా జీవితం అన్నప్పుడు మూడవ క్లాసులో ఈ స్టేట్మెంట్ అమ్మాయి ఇచ్చిందండి. ఈ పేదరికం నుంచి మనం బయటపడతాము, నేను బాగా చదువుకుంటాను, మంచి వ్యాపారం చేస్తాను, బోల్డ్ అంత డబ్బు సంపాదిస్తాను. ఏంటి మూడవ స్టాండర్డ్ చదివే ఒక అమ్మాయి ఒక స్టేట్మెంట్. అంటే మీరు చూడండి, మీకు ఆ ప్యాషన్ ఎలాంటిది అంటే నేను సాధించాలి అన్న ఆ దృఢ సంకల్పం చూడండి అమ్మాయిలో. తరువాత మీకేంటి, ఐఐఎం అహ్మదాబాద్కి వెళ్ళింది, ఎన్నో కష్టాలు అయినా కూడా బాగా చదివించారు. మీరు జీవితంలో ఎదగాలి అంటే కష్టపడి చదువుకోవాలి. చదువు లేని వాళ్ళు మీకు ఒక విషయాన్ని కరెక్ట్గా అర్థం చేసుకోలేరు. మోరోవర్ ఇప్పుడు ఉండే కాంపిటేటివ్ వరల్డ్లో బాగా చదువుకోవడం ఇంపార్టెంట్. అలాగా ఈ దివ్య ఏంటి, ఐఐఎం అహ్మదాబాదులో మీకు వెళ్ళి చేరినప్పుడు ఒక ప్రొఫెసర్, ఈయన పదే పదే భారత్ను చులకనగా మాట్లాడేవాడు. ఇప్పుడు ఇండియాలో ఉండే హోటల్స్ను చూడండి, మనము ఒక మెక్డొనాల్డ్స్ లాగా, ఒక కేఎఫ్సి లాగా, ఒక డామినోస్ పిజ్జా లాగా ప్రపంచ స్థాయిలో ఎందుకు బ్రాంచీలు పెట్టలేము? ఇంత పెద్ద దేశము, ఇంత పాపులేషన్, ఇంత టాలెంట్ అని మనం మాట్లాడతాం కదా, ఒక బ్రాండ్ని మీరు చూపించండి, ఇంటర్నేషనల్ హోటల్ బ్రాండ్ అని చెప్పి మనకు ఉందా అని చెప్పి ఎప్పటికప్పుడు అవహేళన చేసేవాడు. దివ్యాకి కోపం వచ్చి, అదేంటి సార్ అలా మాట్లాడతారు, బెంగళూరులో లేని హోటల్సా, భారత్లో ఎన్నో రెప్యూటెడ్ బ్రాండ్స్ ఉన్నాయి కదా అంటే, ఒక్క ఇండియా బెంగళూరు కాదమ్మా, ప్రపంచ స్థాయిలో నేను మాట్లాడుతున్నాను, ఇంటర్నేషనల్ బ్రాండ్స్ గురించి మాట్లాడుతున్నాను, ఒక బ్రాండ్ కూడా ఇండియా నుంచి వెళ్ళలేదు అని చెప్పి పదే పదే చెప్పేవాడు.
ఇది ఈమెలో ఎంతలాంటి ఒక కోపాన్ని, మీకు ఒక చెప్తున్నాను కదా, ఎక్కడ లేని ఒక ప్యాషన్ని, ఒక మెగ్నిఫిషెంట్ అబ్సెషన్ అంటాం చూసారా. సో అలాంటి ఒక ఆలోచన పదే పదే. ఇక మళ్ళీ బెంగళూరు వచ్చింది కరెక్ట్గా అప్పుడే మీకు కోవిడ్ నైన్టీన్ లాక్డౌన్. ఒకరోజు ఒక మిత్రుడు, అంటే ఈవిడ చార్టెడ్ అకౌంటెంట్గా తన ప్రాక్టీస్ కొనసాగిస్తుంది. ఒక మిత్రుడు ఇంకొక వ్యక్తి, ఇతని పేరు రాఘవేంద్రరావు. సో ఇతన్ని తీసుకువచ్చి కూర్చోబెట్టారు. రాఘవేంద్రరావు అంటే తెలుగువాడ అనుకుంటారు, కన్నడలో కూడా మీకు ఈ రావ్ అనే ఈ సర్నేమ్ ఉంటుంది. సో వచ్చి కూర్చున్న వెంటనే అతను దివ్య యొక్క ఈ ఆలోచన విధానము, ఈమె మాట్లాడే తీరు, ఇదంతా ఇమీడియట్గా అతనిలో ఒక మంచి ఫ్రెండ్షిప్, ఈమె చాలా అద్భుతమైన వ్యక్తి అని చెప్పి అతను గమనించాడు. సో ఒక రెండు నెలల తరువాత దివ్య, నేను ఒక కొత్త వ్యాపారం చేయాలనుకుంటున్నాను, హోటల్ పెడితే బాగుంటుందని చెప్పి నా ఇన్స్టింక్ట్ చెప్తుంది, మీరు నాతో వర్కింగ్ పార్ట్నర్గా చేరగలరా అంటే మీరు మీ బ్రెయిన్ని మాత్రమే ఉపయోగించండి, పెట్టుబడులు నేను చూసుకుంటాను అని చెప్పి ఈ రాఘవేంద్రరావు చెప్పడంతో ఈమెకి వెంటనే ఐఐఎం అహ్మదాబాద్ ఆ ప్రొఫెసర్ ఆయన అనిన మాటలు, ఓహో ఇదే నా డెస్టినీ అన్నమాట, అందుకే రాఘవేంద్రరావు ఇక్కడికి నా ఆఫీస్కి వచ్చారు, పద ఇంకా ఛాలెంజ్గా తీసుకుందామని చెప్పి నెక్స్ట్ టూ మంత్స్ బెంగళూరులో ఉండే best of the best hotels ఎలా పనిచేస్తున్నాయి, వీటి యొక్క క్వాలిటీ ఎలా ఉంటుంది, సర్వీస్ ఎలా ఉంటుంది, ఇదంతా గమనించి తరువాత ఇందిరానగర్లో మీకు ఇలాగ రామేశ్వరం కెఫే అనబడే ఈ ఒక చిన్నపాటి అవుట్లెట్ని వీళ్ళు ఓపెన్ చేశారు. అంటే ఇది ఒక పెద్ద హోటల్ కాదండి, అందుకే వీళ్ళు కెఫే అంటున్నారు. సో పెట్టిన తరువాత ఏమైందో తెలియదు, వీళ్ళ క్వాలిటీ ఏంటో తెలియదు, వీళ్ళ ఆహారం ఏంటో తెలియదు, కుప్పలు తెప్పలుగా జనాలు. ఒక స్టేజ్లో చుట్టూర్తా ఉండే రెసిడెంట్స్, బాబాయ్ మా ఇళ్ల ముందంతా ఈ బైకులేంటి, కార్లేంటి, ముందు ఈ కెఫేని ఇక్కడి నుంచి తీసేయండి అని చెప్పి వాళ్ళు బెంగళూరు మున్సిపాలిటీ వాళ్ళకి కంప్లైంట్ ఇచ్చారు. సో వెంటనే వీళ్ళు కూడా మీరు మూసేయాలండి అంటే అదేంటి ఫస్ట్ బ్రాంచ్లోనే ఇలాంటి ఒక షాక్ ఏంటని వీళ్ళు భయపడ్డారు. తరువాత ఏదో ఒక రకంగా ఆ మున్సిపాలిటీ అధికారులను వీళ్ళు కన్విన్స్ చేసి ఇక మీదట ఇలాంటి ప్రాబ్లం రాదండి అని చెప్పి సాల్వ్ చేసుకొని మీకు క్రౌడ్ని వీళ్ళు కంట్రోల్ చేయడానికి ఎంతలా కష్టపడ్డారు అంటే తరువాత నాలుగు బ్రాంచులండి. ఈ నాలుగు బ్రాంచుల్లో మీకు ఎంత పాపులారిటీ అంటే కన్నడ యాక్టర్ ప్రతి వాడు కూడా ఇవాళ మీరు రామేశ్వరం కెఫే నుంచి టిఫిన్లు తెప్పిస్తున్నారా అని ప్రొడక్షన్ మేనేజర్కి ఫోన్ చేసేవాళ్ళు. తరువాత బాలీవుడ్ స్టార్స్ ఎవరు బెంగళూరు వచ్చినా ఇవాళ మన బ్రేక్ఫాస్ట్ రామేశ్వరం కెఫే నుంచే అని చెప్పి వీళ్ళు మాట్లాడుకునేవాళ్ళు. అంటే సెలబ్రిటీస్, మీకు పాపులర్ పర్సనాలిటీస్ వీళ్ళందరూ కూడా రామేశ్వరం కెఫేలో టిఫిన్ అనేది అద్భుతము అనేలాగా వీళ్ళు బ్రాండ్ అంబాసిడర్గా మారిపోయారు. వీళ్ళు ఎవరి దగ్గరికి వెళ్ళలేదు, ఏ స్టార్ దగ్గరికి వెళ్ళి మాకు ఒక బ్రాండ్ ఉండండి, ఇంత డబ్బు ఇస్తాము, ఎవ్వరు కూడా మాట్లాడలేదండి. వీళ్ళు ఏంటంటే ఆ క్వాలిటీ నమ్ముకున్నారు, ఆ సర్వీస్ అండి. విత్ ఇన్ టెన్ మినిట్స్ ఎంత క్రౌడ్ ఉన్నా కూడా మీ దగ్గరికి ఆ టిఫిన్ వచ్చి, అంటే మీకు ఫాస్ట్గా సర్వీస్ చేయడం అనేది హోటల్ రంగములో ఒక క్రూషియల్ ఆస్పెక్ట్. దీన్నే యూఎస్పి అంటాం. క్వాలిటీ ఒక యూఎస్పి అంటే ఫాస్ట్గా సర్వీస్ చేయడం. ఇవాళ ఏడు వందల మంది ఎంప్లాయీస్ వాళ్ళ దగ్గర వర్క్ చేస్తున్నారు. ఇదంతా కూడా ముప్పై ఐదేళ్ల దివ్య అనబడే మహిళ, దివ్య రాఘవేంద్రరావు, ఈమె విజన్ నుంచి వచ్చిన ఒక విషయం. ఇవాళ హైదరాబాద్ అనండి, చెన్నై, చెన్నై అంటే ఏంటండి, శరవణ భవన్, అడయార్ ఆనంద్ భవన్ లాంటి దిగ్గజ హోటల్స్ మీకు అక్కడ కనిపిస్తాయి. వాళ్లకు పోటీగా ఒక చిన్న అవుట్లెట్ రామేశ్వరం కెఫే వీళ్ళు ఇలా వాళ్ళు మొదలు పెడుతున్నారు అంటే ఇదే మామూలు విషయం కాదండి. కానీ ప్రతి వాళ్ళు అడిగే ప్రశ్న, రామేశ్వరం అన్నారు కదా, వీళ్ళు ఏమైనా తమిళ్ వాళ్ళ, telugu వాళ్ళ, మరి వాళ్ళ హస్బెండ్ పేరు రాఘవేంద్రరావు కదా, ప్రముఖ దర్శకుడు ఉన్నాడు కదా, సో అతనికి సంబంధించిన వాళ్ళ, ఇలా అంతా ఆలోచించారు. కాదండి, వీళ్ళు కర్ణాటకకు చెందిన వాళ్ళే, కానీ పేరు పెట్టారు చూసారా, అదేనండి ఆశ్చర్యం. దివ్యాకి రాఘవేంద్రరావుకి ఒక పేరు అంటే ఇష్టం, ఆ పేరు ఏపీజే అబ్దుల్ కలాం. అంటే కలాం యొక్క స్ఫూర్తి ఏంటి? నిద్రపోతే కల రావడం కాదురా, ఆ కల వచ్చిన తరువాత నువ్వు మళ్ళీ నిద్రపోకూడదు, నీకు నిద్ర అనేది రాకూడదు. అలాంటి ఒక విజన్ పెట్టుకో, జీవితంలో సాధించు, రేపు ఫ్యూచర్ నీదే అని చెప్పి కలాం గారు పదే పదే అనేవాళ్ళు. హాయిగా నిద్రపోయాను, కలలో ఒక మంచి అమ్మాయి వచ్చింది, లేచాను, నేను బద్ధకంగా ఉన్నాను కాదు, ఒక విజన్ని పెట్టుకో, ఆ విజన్ని సాధించడానికి ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ నిద్ర ఆహారాలు మానేసి నువ్వు కృషి చేయని చెప్పి అబ్దుల్ కలాం గారు భారతదేశానికి సంబంధించిన యువకులకు చెప్పేవాళ్ళు. ఇది దివ్యాకి ఇష్టము, మీకు రాఘవేందర్ రావుకి కూడా ఇష్టము. కాబట్టి ఇది ఒక ట్రిబ్యూట్, మీకు అబ్దుల్ కలాం గారికి ఒక ట్రిబ్యూట్ అని చెప్పి ఆయన పుట్టిన రామేశ్వరం అనబడే నగరము అదే పేరునే వీళ్ళు రామేశ్వరం కెఫేన్ పెట్టారు. సో అబ్దుల్ కలాం గారి ఆ స్ఫూర్తి, ఎప్పుడో మరణించాడు, కానీ ఆ లీడర్షిప్ ప్రతి ఒక్క యంగ్స్టర్ని మోటివేట్ చేసిన విధానము వీళ్ళకి ఇవాళ ఇంత గొప్ప ఇన్స్పిరేషన్. కాబట్టి పెట్టడము పెట్టడము రామేశ్వరం కెఫే సూపర్ హిట్ అండి. ఎంత సూపర్ హిట్ అంటే నాలుగు పాయింట్ ఐదు కోట్లు ప్రతి నెల కూడా టర్నోవర్. అంటే పెద్ద పెద్ద హోటల్స్ కూడా ఇంతలాంటి టర్నోవర్ని సాధించలేరు. ఒక చిన్నపాటి కెఫే ఈ పని చేసి చూపించిందంటే ఖచ్చితంగా దివ్యాకి రాఘవేందర్ రావుకి మనం హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. చాలా గొప్ప విషయం వీళ్ళు చేసి చూపించారు. కాబట్టి వీళ్ళు ఏంటంటే నెక్స్ట్ జనరేషన్కి చాలా పెద్ద ఇన్స్పైరింగ్, ఇది ఒక గొప్ప ఇన్స్పైరింగ్ స్టోరీ. కాబట్టి వీడియోలో ఇదంతా మాట్లాడాను. మరి మీ కామెంట్స్ ఈ వీడియో మీద ఎలా ఉందో దయచేసి కామెంట్స్లో తెలియజేయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.